Triple R terrific hit కావడంతో రామ్ చరణ్ రేంజ్ పాన్ ఇండియాని దాటింది. సీతారామరాజుగా చరణ్ పర్ఫార్మెన్స్ కి హాలీవుడ్ మేకర్స్ కూడా ఫిదా కావటం విశేషం. హాలీవుడ్లోని ప్రఖ్యాత నిర్మాణ సంస్థల నుంచి చరణ్కి ఆహ్వానాలు అందుతున్నాయి. తన నెక్స్ట్ ప్రాజెక్టుని దేశం గర్వించదగ్గ దర్శకుడు శంకర్ డైరెక్షన్లో నటిస్తున్నాడు. RC 15 working టైటిల్తో రూపొందుతోన్న ఈ చిత్రంపై పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలున్నాయి. 2023 వేసవి కానుకగా రిలీజ్ కానుంది RC 15. ఈ చిత్రం తర్వాత చరణ్తో ప్రాజెక్ట్స్ చేయడానికి దేశంలోని ప్రఖ్యాత దర్శకులు, నిర్మాణ సంస్థలు సన్నాహాలు చేస్తున్నారు. వాటిలో ఏ ప్రాజెక్టు ముందుగా తెరకెక్కనుందోననే ఆసక్తి సినీ ప్రియుల్లో నెలకొంది. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి ప్రాజెక్టుని చరణ్ పోస్ట్ పోన్ చేశారని తెలుస్తోంది. రన్ రాజా రన్ చిత్రంతో టాలెంటెడ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న సుజిత్ డైరెక్షన్లో తన నెక్స్ట్ ప్రాజెక్టుని చరణ్ చేయబోతున్నాడని తెలుస్తోంది. ప్రభాస్తో సుజిత్ తెరకెక్కించిన సాహో అంచనాల్ని అందుకోలేకపోయింది. అయినప్పటికీ మేకింగ్ పరంగా అతని టాలెంట్ని మెచ్చి ఈ అవకాశాన్ని చరణ్ కల్పిస్తున్నారని టాక్. చరణ్కి సుజిత్ చెప్పిన కథ బాగా నచ్చిందట. బాలీవుడ్ బ్లాక్ బస్టర్ ధూమ్ తరహాలో అద్భుతమైన స్క్రిప్ట్ని రెడీ చేశాడట సుజిత్. టెక్నికల్గా గ్రిప్, అద్భుతమైన మేకింగ్ ఉన్న సుజిత్తోనే తన నెక్స్ట్ పాన్ ఇండియా మూవీని చేయాలని ఫిక్స్ అయ్యారట చరణ్.